పావనయంచు నుతించుగాని తాకనుల నీరుదేడు భయకంప సమేతుడు కాడు భువరా. వాళ్ళలో కొందరు వచ్చి తిరిగి చెప్తున్నాడు, అయ్యా మేము ఖడ్గాలు తీసుకొని పొడుస్తూ ఉంటే హే శేషశాయి, హే ధనుజ మంజన, హే జగదీశ, ఓ మహాపన్న శరణ్య, నిఖిల పావన అంటూ ఉన్నాడే గాని ఏడవడం లేదు, కళ్ళల్లో నీళ్లు రావడం లేదు. ఏం చేయాలనో మాకు అర్థం కావడం లేదు, పిల్లవాడు చావడం లేదు. అప్పుడు అన్నాడు, ఏయ్ ఇటువంటి పిచ్చి మాటలు మాట్లాడమని కాదు మిమ్మల్ని పంపించింది. వెంటనే అతన్ని పిలిచి అంటాడు, ఏయ్ వీళ్ళకన్నా శక్తి సామర్థ్యాలు కలిగిన వాళ్ళు, ఇంతకన్నా కర్కశమైన హృదయాలు కలిగి ఉంటారే, వాళ్ళని పంపించండి. వీళ్ళు ఏమైనా పిల్లవాళ్ళని జంకుతున్నారేమో, సందేహిస్తున్నారేమో, ఎట్లయినా సరే వాడు చచ్చాడు అని నాకు చెప్పాలంతే, అది నేను వినాలి. సేనాధిపతి అంతకన్నా మించినటువంటి వాడిని పంపించాడు. తీసుకుపోయారు. తీసుకుపోయి ఈసారి ప్రిపేర్డ్గా పోయారు. ఒకటి కాకపోతే ఒకటి, ఎట్లయినా సరే చంపేసి రావాలి. పైగా అన్నాడు, ఈసారి కనుక చంపి రాకపోతే మిమ్మల్ని చంపేస్తానని, కాబట్టి మనం బ్రతకాలన్నా సరే ఆ కుర్రాన్ని చంపేయాలి అని మతపటి ఏనుగులను తీసుకొని పోయారు. భయంకరమైనటువంటి సర్పాలను తీసుకొని పోయారు. ఆ సర్పాలు ఎవరి దగ్గర అయితే ఉంటారో వాళ్ళని పిలిపించి, పాముల వాళ్ళని పిలిపించి పెద్ద పెద్ద పాములు తీసుకొని రంటారని భయంకరమైనటువంటి సర్పాలు వాళ్ళు తీసుకొని వచ్చారు. తీరా అక్కడికి తీసుకెళ్ళి ఆ పిల్లవాడిని కింద బండబెట్టి మదపటి ఏనుగును వదిలారు పైన. మదపటి ఏనుగు వెళ్ళి అలా పాదం ఎత్తి ఆ పిల్లవాడి మీద పెట్టేయబోతూ ఉంటే ఏమట్లా వెనక్కి కూడా జరగడం లేదు. అట్లా చూస్తూ నమస్కరిస్తూ ఉండాడట. ఎందుకో తెలుసా? ఆ మదపటి ఏనుగులో శ్రీ మహావిష్ణువు కనపడుతూ ఉండాడట. అంతే. గజేంద్ర మోక్షం రేపు ఎల్లుండ రేపు వస్తా. ఆ గజేంద్రుడు కనపడతా ఉండాడు, నమస్కరిస్తూ ఉండాడట. అది వెనకనే పాదం వెనక్కి తీసుకున్నది. వీళ్ళు అనుకుంటారు వీడు నమస్కారం పెట్టాడు గనక దానికి కూడా అర్థమైందేమో, అందుకని అది వెనక్కి పోయింది. ఎన్నిసార్లు దాన్ని మావిటివాడు ముందుకు దోచినా అది వెనక్కి పోతానే ఉంది. ఏం చేయాలని అర్థం కాలేదు. అప్పుడు పాములను వదిలేరు. భయంకరమైనటువంటి పాములను పైన వేశారు. వేస్తే ఆ పాములను చూసి ఆనందంతో భక్తితో తన్మయత్వంతో నమస్కరిస్తున్నాడా. ఎందుకో తెలుసా? క్షీరసాగర శయనుడు కనపడుతున్నాడట. ఆదా శేషశాయి కాబట్టి వెయ్యి నాలుకలు కలిగినటువంటి ఆదిశేషుడి మీద పడుకొని ఉండేవాడు పరమేశ్వరుడు గనక, జగదీశ్వరుడు గనక, శ్రీ మహావిష్ణువు గనక అక్కడ అట్లా దర్శనం అవుతూ ఉందట. మరి ఏం చేయాలని క్షీరసాగరం అంతా చూస్తూ ఉండాడు. ఏం చేయాలని అర్థం కాలేదు. నిప్పుల్లో దోశారు, చావలేదు. నిప్పుల్లో దోస్తే కూడా చావలేదు. భయంకరమైన నీళ్ళలో పడేశారు, చావలేదు. ఇంకా లాభం లేదని ఒక కొండ మీదకి తీసుకెళ్ళి ఆ కొండ మీద నుంచి తోశారు. చాలా ఎత్తైనటువంటి కొండ మీద నుంచి పిల్లవాడిని కిందకి తోశారు.
తోసేసారి ఇంకా చచ్చిపోయి ఉంటాడని దిగి వాళ్ళు రావాలి కదా కిందకి వచ్చి చూడడానికి. కిందకి దిగి వచ్చేటప్పటికి అక్కడ కూర్చొని వాళ్ళని చూసి నవ్వుతూ ఉన్నాడట. కారణం ఏంటో తెలుసా? ఎప్పుడైతే ప్రహ్లాదుడిని పైనుంచి తోశారో కింద విష్ణుమూర్తి పట్టుకున్నాడట. అట్లా చూడండి చూడండి ఆ మహాభక్తుడు హృదయం ద్రవించిపోతుంది ఆ సన్నివేశాలు అట్లాంటి. అలా పట్టుకుంటే అప్పుడు నమస్కరించి అంటాడు, తోడెవరు నాకు లేరని, తోడెవరు నాకు లేరని, మిగిలిన నీడా నీవని, తోడెవరు నాకు లేరని, మిగిలిన నీడా నీవని, వీడక నీవు తోడుగా ఉంటే ఏ వీడక నీవు తోడుగా ఉంటే, వీడక నీవు తోడుగా ఉంటే, ఈ జన్మకు ఇది చాలని, మరో జన్మము ఇక లేదని, సత్యమైన నీ కథ విని వినిపించింది మనసు మన విని, సత్యమైన నీ కథ విని వినిపించింది మనసు మన విని, పోయిన పున్నమి వచ్చిందని, చేసిన పుణ్యము తెచ్చిందని, సత్యమైన నీ కథ విని వినిపించింది మనసు మన విని. పరమేశ్వరుడు పట్టుకున్నాడు, అక్కడ వేశారు. ఇప్పుడు చివరికి తిరిగి వచ్చి చెప్తున్నారు, అయ్యా మేము చేయాల్సినటువంటి ప్రయత్నాలన్నీ చేశాం, కొండల మీద నుంచి దోశాం, బండలతో కొట్టాం, నిప్పుల్లో దోశాం, నీళ్లల్లో దోశాం, పాముల్ని పైన విసిరేసాం, మదపటి ఏనుగు నేసాం, అది కూడా వెనక్కి వచ్చింది. మా వల్ల కాలేదు సార్, కావాలంటే మీరు ట్రై చేసి చూసుకోండి, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని ఏం చంపొద్దు, మా వల్ల కావడం లేదు. మీరు ఇప్పటివరకు ఎంతమందిని చంపమన్నారు, మేము చంపాం, కానీ ఒక్కరు కాదు రెండు కాదు, చూడండి ఎంతమంది పోయాము, మా వల్ల కావడం లేదు, ఆ పిల్లవాడిని ఏం చేయాలనని. ఖడ్గం తీసుకోరంటారు, అదేదో నేనే చేసేస్తాను, ఇంకా ఎవరి వల్ల కాదు, తీసుకోరండి ఖడ్గం అంటుంటే ఎంతైనా పాపం బ్రాహ్మలు వీళ్ళిద్దరు వెళ్ళి నమస్కరించి, అయ్యా మీ పాదాలకు నమస్కారం చేస్తున్నా మహారాజా, ఒక ఛాన్స్ ఇవ్వండి. వీళ్ళొకరు ఇంకేమి ఛాన్స్ అయిపోయింది, ఇంకేమి ఛాన్స్ అని కదా, ఇంకొకసారి అండి ఒక్క నెల చే తీసుకెళ్ళండి వాడిని. తీసుకెళ్లారు. ఆ నెల రోజులు ఏం చేయాలని అది చేశారు పాపం నాయన. ఏం చేయలే ఈసారి, ఎందుకంటే చెప్పాల్సింది చెప్పేశారు కదా, ఇంకేం లేదు చెప్పడానికి. అందుకనే నాయన నువ్వు మారు నాయన, నువ్వు మారు నాయన, నువ్వు మారు నాయన, ఇదే, ఇంతకన్నా ఇంకేమీ లేదు వాళ్ళ దగ్గర, చదువంతా అయిపోయింది. అట్లాగే గురుదేవా, అట్లాగే గురుదేవా, అట్లాగే గురుదేవా, నువ్వు మారు నాయన, అట్లాగే గురుదేవా, అట్లాగే.
అట్లా పోయిన తర్వాత వాళ్ళు ఇంకా లాభం లేదనుకున్నాడు, ఉద్యమం స్టార్ట్ చేశాడు. ఇది ఫైనల్, చివరికి వస్తున్నా వినండి పది నిమిషాలు. ఉద్యమం ఏం ఉద్యమం అయ్యా, పెద్ద మూమెంట్. ఇంకేముంది, పాముల చేత కనిపించారు, పొడిచారు, పైనుంచి దోశారు, నీళ్ళల్లో దోశారు, నిప్పుల్లో దోశారు, చేయాల్సిందంతా చేశారు, ఇంకెంతకన్నా చేయడానికి ఏం లేదు కదా. పిల్లల్ని పిలిచాడు, ఇట్రండి రా చెప్తానన్నాడు. అక్కడ ఎవరైతే చదువుతూ ఉండారో వాళ్ళ దగ్గర, చెండామార్కుల దగ్గర ఆ పిల్లలందరినీ కూర్చొని పెట్టి, ఈరోజు నేనే టీచర్ మీకు అన్నాడు. వాళ్ళన్నారు, నువ్వా ఏంటి మాతో కలిసి చదువుకునేవాడు కదా, మా క్లాస్మేట్, నీకేం తెలుసు, చెప్తాను వినండి అని మొదలుపెట్టి బో ఒక పెద్ద అది అది ఎంత అంటే ప్యాసేజీ, అసలు జన్మ ఎట్లా వస్తుండే, కర్మలు ఎట్లా వస్తూ ఉండే, జ్ఞానం ఎట్లా వస్తూ ఉంది, ఏ విధంగా తరించాలా, మోక్షం అంటే ఏంటి, ఓ విపరీతంగా ధ్యానం అంటే ఏంటి, ఇవన్నీ చెప్పుకుంటూ పోతున్నాడు. ఈ పిల్లలు అన్నారు, ప్రహ్లాద ఒక మాట, నువ్వు మేము ఇక్కడే కదా చేరాము, ఒకేసారి కదా చేరాము, ఒకేసారి కదా మనకు అక్షరాభ్యాసాలు ఆ అని రాయించింది, మరి మాకు తెలియకుండా నీకు ఇవన్నీ ఎట్లా తెలిసాయని అడిగారు. అప్పుడు అన్నాడు, మా నాన్న మందర పర్వతం మీదకి తపస్సు చేయడానికి వెళ్ళాడు. ఆ టైములో దుర్మార్గంగా ఇంద్రుడు వచ్చి మా అమ్మని తీసుకొని పోతూ ఉన్నాడు. మార్గమధ్యంలో నారద మహర్షి వచ్చి, ఏ ఇంద్ర, ఏంటి ఎవరనుకుంటున్నావా వీడిని, అతను అట్లాగే పోయినాళ్లే, వేల సంవత్సరాలు అయిపోయింది రాడనుకుంటున్నావా, మంచి శక్తియుతుడై వస్తాడు, అది కూడా కాకుండా